రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధతో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులలో 100% ఉత్తీర్ణత పెంచడానికి ప్రత్యేక చర్యలు చేపట్టింది. అందులో భాగంగా మరో 100 రోజుల్లో 10వ తరగతి పరీక్షలు ఉన్నందున 10వ తరగతి విద్యార్థులు ఉన్న ప్రతి పాఠశాలకు ప్రత్యేక అధికారిని నియమిస్తూ విద్యార్థులలో ఉత్తీర్ణ శాతం పెంచేందుకు ప్రణాళిక రూపొందించింది. నేడు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో పంచాయతీరాజ్ జిల్లా డిప్యూటీ సీఈఓ మోహన్ రావు ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు.
వేరే వాళ్ళని వేశారు సార్.
ఆల్టర్నేటివ్ చేశారన్నారు.
అదే చెప్పారు ప్రవీణ్ సార్.
మహిమలుగా ఇంకేమన్నా పర్సన్ ఇంకొక ఇండివిజువల్గా చెప్పే అని ఉంటే చెప్పండి, లేకపోతే జనరల్ ఇన్స్ట్రక్షన్ చేసి క్లోజ్ చేసుకుందాం కదా. వాడి మీద నమ్మకం లేదు, లేకపోతే అతను కూడా బాధ్యత లేని వాళ్ళు అయ్యి ఉండొచ్చు ఒక చోట.
సార్, వింజమూరులో వద్ద అక్కడ ఇచ్చి ఇక్కడ హాస్టల్స్లో చేస్తున్నారు సార్. వాళ్ళకి హెల్త్ బాగాలేదు. ఒక అమ్మాయికి అయితే కళ్ళు. అవును సార్.
ముగ్గురేమో హెల్త్ రీజన్స్, ముగ్గురేమో మరి
వాడికి యాక్షన్ ప్లాన్కి 100 డేస్కి రాని పిల్లలు ఎవరైనా ఉన్నారా?
బెంగళూరులో ఇద్దరు పిల్లలు ఆబ్సెంట్ అవుతున్నారు. ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించాల్సిందేననే ఉద్దేశంతో ఆ ల్యాబ్ ఆబ్సెంటీలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆత్మకూరు మండలంలో మనకి 100 రోజుల ప్రణాళిక ఒకటి 100 డేస్ యాక్షన్ ప్లాన్ తయారు చేశారు. దేని మీద అంటే రేపు మార్చిలో 10వ తరగతి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఆ ఎగ్జామ్స్లో అందరూ పాస్ అవటానికి ప్రణాళికలు ప్రతి స్కూల్కి తయారు చేసుకున్నారు. ఇప్పుడు వరకు స్కూల్ తరఫున, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున ప్రణాళికలు తయారు చేసుకున్నారు. అయితే ఒక్క ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే కాకుండా మండల లెవెల్ ఆఫీసర్లు, జిల్లా స్థాయి అధికారులు వారి యొక్క అనుభవాన్ని ఉపయోగించుకొని ఈ పిల్లలకి మోటివేషన్ చేస్తూ ఈ అచీవ్మెంట్స్ని 100% చేయటానికి గౌరవ కలెక్టర్ గారు ప్రతి మండలానికి ఒక జిల్లా స్థాయి అధికారిని స్పెషల్ ఆఫీసర్గా చేశారు. నేను జిల్లా పరిషత్తులో డిప్యూటీ సీఈఓగా పనిచేయటం జరుగుతుంది. నా పేరు మోహన్ రావు. నేను ఈ ఆత్మకూరు మండలానికి స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేయడం జరిగింది. దీంతోపాటు ప్రతి స్కూల్ మన దగ్గర ఆత్మకూరు రూరల్ మండలంలో 13 హై స్కూల్స్ ఉన్నాయి. ఈ 13 హై స్కూల్స్కి మండల లెవెల్ స్థాయి అధికారులు ఎంపీడీఓ గారు, అలాగే తహసీల్దార్ గారు, ఎంఈఓ గారు, ఏఈఆర్డబ్ల్యూఎస్ ఇలా మండల స్థాయిలో ఉండే అధికారులను కూడా 13 మంది అధికారులను కూడా ప్రత్యేకంగా స్కూల్ వైజ్గా స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్మెంట్ చేశాం. దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఆ 100 రోజుల ప్రణాళికల ప్రకారం పిల్లలను చదివించుకుంటాం. వాళ్ళ ఎగ్జామ్స్ అటెండ్ అయితే 100% అచీవ్మెంట్ చేయడానికి ఈ ప్రణాళిక సిద్ధపరచ చేసుకున్నారు. లాస్ట్ ఇయర్లో ఇక్కడ ఆత్మకూరులో 88% వచ్చిందన్నారు. కాబట్టి అదే విధంగా ఈసారి 100%కి మేము ప్రణాళిక సిద్ధపాటు చేసుకోవడానికి ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాం. ఆ 13 స్కూళ్ళకు సంబంధించిన స్పెషల్ ఆఫీసర్స్ అలాగే హెచ్ఎంస్తో తో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. వీటిల్లో కూడా చాలామంది పిల్లలు ప్రభుత్వం ఇచ్చిన ప్రకారం రైజింగ్లో ఎంతమంది ఉన్నారు అంటే కొంత యావరేజ్ స్టూడెంట్ కానీ కొంచెం బిలో యావరేజ్లో ఉండేవాళ్ళు రైజింగ్ అని, షైనింగ్ స్టార్స్ అని కొంచెం ఎక్కువ బాగా 80% అటు చదివేవాళ్ళు షైనింగ్ స్టార్ అని పెట్టి, ఈ రైజింగ్ స్టార్లో ఉన్న ఎవరైతే తక్కువ బిలో యావరేజ్లో ఉన్న వాళ్ళని షైనింగ్ స్టార్గా ఎక్కువ మార్కులతో పాస్ అయ్యేటట్టుగా తయారు చేయడానికి వాళ్ళు ఆల్రెడీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకుని ప్రణాళికలు అమలు పరుస్తున్నారు. దానికి అధికారులుగా కొంత తోడ్పాటు ఉంటే అది తల్లిదండ్రుల నుంచి కానీ గ్రామాల నుంచి కానీ, ప్లస్ పిల్లలకు కూడా ఒక పై ఉన్నతాధికారి ఒకళ్ళు ఎవరన్నా గ్రామానికి వస్తే ఒక తహసీల్దార్ గారు, లేకపోతే ఆ స్కూల్కి ఒక ఎంపీడీఓ గారు, ఒక స్థాయి సిట్లైన మండల శాఖ ఆఫీసర్ వస్తే వాళ్ళకు కూడా ఇన్స్పిరేషన్గా ఉండేది. కూడా డైలీ 2 డేస్కి ఒకసారి అన్న ఆఫీసర్లు వెళ్ళటం, మండల లెవెల్ ఆఫీసర్ వారానికి పిల్లలందరూ కూడా అందరూ 10th class.